ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. బీసీల రాజ్యాధికారం, రిజర్వేషన్ల సాధన కోసం తెలంగాణ రాష్ట్రంలో సీనియర్ జర్నలిస్ట్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో ఏర్పడిన తెలంగాణ రాజ్యాధికార పార్టీలో చిన్న మార్పులు చేయాలని బీసీజేఏసీ నేత సారంగి లక్ష్మీకాంత్ కోరారు. శనివారం మిత్ర న్యూస్ ఛానల్ స్టూడియోలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ బీసీ రాజ్యాధికార పార్టీగా ఉంటే బీసీల ఆత్మగౌరవం కోసం ఏర్పడిన పార్టీగా బీసీలందరూ భావిస్తారని ఆయన సూచించారు. నేడు గల్లీ నుండి ఢిల్లీ వరకు 42% రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ కోసం తీన్మార్ మల్లన్న ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేశారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. గతంలో టీఆర్ఎస్ పార్టీగా 10 సంవత్సరాలు రాజ్యాధికారం కొనసాగించిన టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీగా మార్పు జరిగిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడిందని ఆయన గుర్తు చేశారు. ఇదే ఉదాహరణగా కేవలం బీసీల రిజర్వేషన్లు రాజ్యాధికారం కోసం ఏర్పాటు చేసిన తెలంగాణ రాజ్యాధికార పార్టీలో కూడా బీసీ అనే పదం లేకపోవడాన్ని ఆయన ప్రశ్నించారు. అందువల్ల తీన్మార్ మల్లన్న 100% బీసీల రాజ్యాధికారం కోసం ఏర్పడిన పార్టీ కాబట్టి తెలంగాణ బీసీ రాజ్యాధికార పార్టీగా మార్పిడి చేస్తే బీసీలు అందరూ స్వాగతిస్తారని ఆయన పేర్కొన్నారు. ఎందుకంటే మిగతా రాజకీయ పార్టీలాగా బీసీ పార్టీ ఉండకూడదని ఆయన సూచనలు, సలహాలు తీన్మార్ మల్లన్న పాటించాలని కోరారు.
ఏదైతే ఉందో ఆ పార్టీకి సంబంధించి విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, భవిష్యత్తులో బీసీలకు ఏ విధంగా ఉపయోగపడబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం. అన్నా నమస్తే.
నమస్తే వెంకటరమణ గారు.
ఇప్పుడు ఒక సీనియర్ జర్నలిస్టు, ఒక ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఈరోజు ఒక బీసీల రిజర్వేషన్లు రాజ్యాధికారం కోసం ఒక పార్టీని ఏర్పాటు చేశారు హైదరాబాద్ వేదికగా. దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనము? భవిష్యత్తులో బీసీలకు రాజ్యాధికారం దిశగా పయనించడానికి తీన్మార్ మల్లన్న పెట్టిన పార్టీ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మన ప్రేక్షకులకు తెలియజేయండి.
తెలంగాణ రాష్ట్రంలో బీసీల హక్కుల కోసం పోరాడుతున్న వాళ్ళలో మాతో పాటు తీన్మార్ మల్లన్న గారు
ఎస్.
ఒక ఎమ్మెల్సీగా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఆయన గతంలో కానీ ఇప్పుడు కానీ బీసీల పట్ల వాళ్ళ మీద జరుగుతున్న అణిచివేత పట్ల గళం విప్పుతున్నాడు.
ఎస్.
ఇది స్వాగతించవలసిందే, ఒప్పుకోవాల్సిందే.
ఎస్.
తీన్మార్ మల్లన్న గారిది ప్రధాన పాత్ర ప్రజెంట్ ఉన్న బీసీ హక్కులలో ఉన్నది. అయితే తెలంగాణలో ఉన్న బీసీల కోసమే అని కాదు, బీసీల పట్ల వాళ్ళకు జరుగుతున్న అన్యాయాల పట్ల అణగదొక్కబడుతున్న బాటలో కానీ ఒక బీసీ డెడికేటెడ్గా బీసీ పార్టీ ఒక రాజకీయ పార్టీ కావాలనేది మా అందరి ఆకాంక్ష, కోరిక.
Yes. Yes.
బీసీల ఓట్లు బీసీలకే వేసుకోవాలి, మన ఓటు మనకే, మన రాజ్యాధికారం మనకే అనేది బీసీలకున్న ఆత్మగౌరవ కోరిక.
ఎస్.
దీంట్లో ఏమైందంటే మొన్న 5 రోజుల క్రితం బీసీల తరఫున ఒక పార్టీని ప్రకటిస్తూ తీన్మార్ మల్లన్న గారు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేశారు.
ఎస్.
గతంలో నుంచి కూడా చాలాసార్లు బీసీల పట్ల రాజకీయ పార్టీ వస్తుంది, బీసీల కోసమే వస్తుంది అని చెప్పి ఎన్నోసార్లు ప్రకటించడం జరిగింది. అది మొన్న అనౌన్స్మెంట్ అయింది.
ఎస్.
దీంట్లో ఏమైందంటే మనం ప్రీవియస్గా ఉన్న కొన్ని రాజకీయ పార్టీలను ఉదాహరణగా తీసుకుందాం. ఒకటి తెలంగాణ ఆకాంక్షతో ఏర్పడిన టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి అని పేరు పెట్టుకొని వచ్చిన పార్టీ. అంటే తెలంగాణ కోసమే మేము ఉద్భవించినాము, దానికోసమే ఉన్నాము, ఒక ఉద్యమ పార్టీ అని చెప్పుకొని వచ్చి రాజకీయాలకు వచ్చి 10 ఏళ్ళు అధికారం చేసిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే తెలంగాణ అనే పదాన్ని తీసేసి భారత రాష్ట్ర సమితి అని పెట్టుకున్నారు.
ఎస్.
దాని తర్వాత ఆ పార్టీ ప్రతిపక్షంలో కూర్చోవడం జరిగింది ప్రజెంట్. అంటే తెలంగాణ కోసమే వచ్చిన పార్టీ తెలంగాణను విస్మరించింది అనేది ప్రజలకు లోపల ఉన్న ఆవేదన.
ఎస్.
రెండోది ఏమంటే తమిళనాడులో ఉన్న డిఎంకే పార్టీ, ద్రవిడ మున్నేట్ర కజగం అనేది పార్టీ పేరు.
ఎస్.
అంటే ద్రవిడుల కోసమే ఏర్పడిన పార్టీ, అందుకోసం ద్రవిడ అనే ఒక పేరు పెట్టుకొని వాళ్ళు పార్టీ రూపకంగా బయటకు వచ్చారు. ప్రజలు దాన్ని ఆదరిస్తున్నారు, ప్రజెంట్గా గవర్నమెంట్ ఫామ్ చేసింది, నడుస్తుంది. ఇంకొక ఉదాహరణ ఏమంటే మహారాష్ట్రలో శివసేన.
ఎస్.
అది మహారాష్ట్రలో మహారాష్ట్ర వాళ్ళ హక్కుల కోసం ఏర్పడిన పార్టీ, Thackeray.
Thackeray. Okay.
కాబట్టి వాళ్ళు శివసేన అని పెట్టుకున్నారు, పెట్టుకొని వాళ్ళ హక్కుల కోసం కొన్నారు. ఇది జర్నలైజ్ పేరు Shiv Sena అని.
Yes. ఓకే.
ఇక్కడికి వచ్చేటానికి ఏమైందంటే, అంటే ఒక బీసీల హక్కుల కోసం పోరాడుతున్న నేతగా చాలా ఏళ్ళ నుంచి బీసీల పక్షాన్ని నిలబడి మాట్లాడుతున్నా కాబట్టి నేను, కానీ ఇక్కడ జరుగుతున్న ఒక తప్పిదాన్ని ప్రకటించిన పార్టీలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పేరు.
ఓకే. ఎస్.
దీంట్లో బీసీల పేరు ఎక్కడ? ఇది బీసీలకు సంబంధించిన పార్టీ అంటే ఏ విధంగా బీసీలు నమ్మాలి?
ఓకే.
అంటే తీన్మార్ మల్లన్న గారు బీసీల పార్టీ అని చెప్పినప్పుడు వాళ్ళు పెట్టిన పార్టీలో బీసీ అనే పదం కూడా రావాల్సింది.
ఓకే.
తెలంగాణ బీసీ రాజ్యాధికార పార్టీ అన్నా కానీ, బీసీ రాజ్యాధికార పార్టీ అన్నా కానీ దీంట్లో ఉంటే బీసీలు ఏమైందంటే ఇది మన పార్టీ అనే హక్కు అని హక్కున చేర్చుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇక్కడికి వచ్చేటానికి ఏం జరిగిందంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అంటే ఇది జనరల్ రాజకీయ పార్టీ అనే ఒక ముద్ర ఇప్పుడు కనబడిపోయే అవకాశం ఉంది. అంటే దీంట్లో ఏముందంటే ప్రజలకు ఇది బీసీల కోసం ఏర్పడిన పార్టీ లేక జనరల్గా రెగ్యులర్గా రాజకీయ పార్టీ అంటే కాంగ్రెస్, బీజేపీ
మిగతా రాజకీయ పార్టీల లాగా.
అని అట్లనా అంటే మల్లన్న గారు ఏం చేసినంటే బీసీల కోసమే పార్టీ అది, అగ్రవర్ణాల ఓట్లు మాకు అవసరం లేదు.
ఓకే ఓకే ఎస్,
కానీ ఇక్కడికి వచ్చేటానికి ఏం జరుగుతుంది? మనకు కావాల్సింది ఏమి? బీసీల ఆత్మగౌరవము, బీసీల రాజ్యాధికారం, ఈ రెండు పదాలు కాన్సెప్ట్ అది.
కాన్సెప్ట్ అదే, కాన్సెప్ట్ అదే. అవును.
అటువంటిప్పుడు అగ్రవర్ణాలను పార్టీలో చేర్చుకోవడం అనేది మళ్ళీ బీసీ రాజ్యాధికారం, ఆత్మగౌరవం ఎక్కడుంది ఇక్కడ? మనతో పాటు అగ్రవర్ణాలు కూడా దాంట్లో భాగస్వాములు అని చెప్పి చెప్తున్నారు.
ఓకే,
ఈ విధంగా ఉన్నప్పుడు దాన్ని బీసీలు ఎట్లా హక్కును చేర్చుకోవాల్సిన అవసరం చేర్చుకుంటారు?
బీసీలకు ప్రత్యేకంగా మనకు ఏదైతే మనకు రాజ్యాధికారం కోసం అని ఈరోజు తీన్మార్ మల్లన్నగా దాదాపు గల్లీ నుండి ఢిల్లీ వరకు కూడా అవసరం పడితే తన ఎమ్మెల్సీ పదవిని కూడా త్యజించైనా సరే బీసీల కోసం నేను ముందు నిలబడి పోరాటం చేస్తానన్నారు. ఈరోజు ఒక పార్టీ పెట్టడం వలన మనకు మీరు బీసీజేఏసీ నేతగా ఎంతవరకు స్వాగతిస్తున్నారు?
బీసీల కోసం ఒక పార్టీ ఉండాలని దానికి ఎవరైనా స్వాగతించాల్సింది. ఎందుకంటే బీసీల హక్కుల కోసం పోరాడే పార్టీ రాజకీయ పార్టీ అవసరం మనకు తెలంగాణలో, ఇది దేశవ్యాప్తంగా కూడా అవసరమే. కాబట్టి
కాకపోతే మీరు చెప్పిన డిస్కస్ ప్రకారంగా అయితే మీరు బీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీ నుండి బీఆర్ఎస్గా రావడం, ఇటువంటి కొన్ని మీరు ఏదైతే చెప్పినో దాని ప్రకారంగా బీసీ అనే పదం రాలేదనేదే మీది ఒక ఆక్షేపణగా అనిపిస్తుంది మాకు.
బీసీ అనే పదం లేని పార్టీని ప్రజలు రెగ్యులరైజ్ చేసి చూస్తారనమాట.
ఓకే,
ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఉండేది మాలాంటి సామాజిక కార్యకర్తలే, నాయకులు కాదు.
ఎస్ ఎస్,
ప్రజల దగ్గరికి వెళ్ళేది కానీ బీసీల దగ్గరికి వెళ్ళేది కానీ ప్రజాక్షేత్రంలో ఉండి బీసీల సమస్యలను నిత్యం తెలుసుకునేది మాలాంటి సామాజిక కార్యకర్తలే.
అంతే కదా. వాస్తవం కూడా పార్టీలకు కూడా కార్యకర్తలే పట్టుకొమ్మలు, ఇది జెన్యున్.
అవును,
ఓకే
ఈ మాకు బీసీల గురించి బీసీలకు ఉన్న ఆవేదన మాకు తెలుస్తుంది ఫస్ట్.
ఓకే
మా తరఫు నుంచి నాయకులకు తెలుస్తుంది, నాయకుల తరఫు నుంచి పార్టీలకు తెలుస్తుంది.
ఓకే
కాబట్టి ప్రజలలో బేసిక్గా అంటే కార్యకర్తల నుంచి ప్రజల స్థాయిలో ఉన్నప్పుడు ఏమైందంటే బీసీ పార్టీ, మనకు ఒక బీసీ పార్టీ ఉంది అని చెప్పుకోవడం అనేది మేము గర్వంగా ఫీల్ అయినాం. మామూలుగా తీన్మార్ మల్లన్న గారు ఆ పార్టీ పెట్టుకున్నప్పుడు
ఓకే
బీసీల కోసం ఒక పార్టీ వస్తుంది అని చెప్పి మేము గర్వంగా ఫీల్ అయ్యాం. అది అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఏమైందంటే ఒక రెగ్యులర్ పార్టీ రాజకీయ పార్టీ లాగా అనౌన్స్మెంట్.
ఓకే
దీంట్లో ఏముందంటే అగ్రవర్ణ పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాము, అగ్రవర్ణ పేదలకు కూడా రిజర్వేషన్ కల్పిస్తాము అనేది ఒకటి మాట.
ఓకే.
మరి
అంటే యాక్చువల్గా ఇప్పుడు మన అగ్రవర్ణ వాళ్ళ వారికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇస్తామని తీన్మార్ మల్లన్న చెప్పిన మాట వాస్తవమే కాకపోవచ్చు. కాకపోతే ఈరోజు బీసీల కోసం, బీసీల రాజ్యాధికారం కోసం ఈడబ్ల్యూఎస్ కింద కూడా పోరాటం చేసేది బీసీలే కదా.
ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి పోరాటం చేస్తున్నదేమి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అన్యాయంగా తీసుకొచ్చింది సెంట్రల్ అని చెప్పి గతంలో ఉన్న
అవునవును, తీన్మార్ మల్లన్న కూడా దాని మీద పెద్ద ఎత్తున కూడా చర్చా వేదికలు, ఉద్యమాలు చేయడం మనం చూసినాం.
చూసినాము. ఇక్కడ లోకల్ ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను ఎలాంటి ఆలోచన లేకుండా ఇంప్లిమెంట్ చేసింది అనేది ఒకటి.
ఎస్.
ఈ ఈడబ్ల్యూఎస్ అంటే ఏంటి? ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అని అర్థం.
ఓకే. అవును
అంటే అగ్రవర్ణాలలో ఉన్న పేదలను ఐడెంటిఫై చేయాల్సింది ఎవరు? స్థానిక ఎంఆర్ఓలు, స్థానిక ఆర్డీఓలు, అధికారులు చేయాలి.
అవును, అధికారులు. అవును
అంటే ఈడబ్ల్యూఎస్లో ఉన్న అందరు పేదలే కదా మళ్ళీ ఆ లెక్కన. ఇప్పుడు రిజర్వేషన్లు పొందుతున్న అగ్రవర్ణాలన్నీ కూడా పేదవన్నట్లే లెక్క.
అవును. ఎస్
బీసీలకు ఉన్న రిజర్వేషన్లు అన్యాయంగా ఎత్తుకొని పోతున్నారు అనేది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పైన మా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఉన్న వాళ్ళకు మేము అగ్రవర్ణ పేదలను గుర్తించి వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాము అని అనేది ఎంతవరకు కరెక్ట్? ఇది ఈడబ్ల్యూఎస్ సెక్షన్లో కూడా తప్పు ఉంది అనేది కదా మన వాదన.
ఎస్.
అగ్రవర్ణాలలో పేదలని కాదు మెయిన్గా, అగ్రవర్ణాలలో పేదలను ఐడెంటిఫై చేసే విధానంలోనే తప్పు కదా ఇంతకుముందు జరిగింది.
అవును
ఇప్పుడు అది సెంట్రల్ నుంచి ఉన్న స్కీమ్, అది దాంట్లో స్టేట్ బాడీలు, స్టేట్లో ఉన్న రాజకీయ పార్టీలు ఇంప్లిమెంట్ కాలేవు.
అవును.
ఈ విధంగా ఉన్నప్పుడు ఏమైందంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీలో అగ్రవర్ణాలు కూడా భాగస్వామ్యం అయితే అదే ఈ మామూలు రెగ్యులర్గా ఉన్న జనరలైజ్ పార్టీలలో ఏ విధంగా అయితే అణగదొక్కబడడం అనేది ఉందో ఇది రాజ్యాధికార పార్టీలో కూడా స్టార్ట్ అయింది.
ఓకే.
మన ఉద్దేశం ఏమి? 56% ప్రభుత్వ గుర్తింపు 56% ఉంటే 63% ఉన్నాం మనం బీసీలు. మన ఓటు మనమే వేసుకుందాము, మన క్యాండిడేట్లను మనమే గెలిపించుకుందాము, మన బీసీలనే మనం రాజ్యాధికారం దిశగా ముందుకు అడుగులేయాలనేది మన ఉద్దేశం. దీంట్లో వేరే వాళ్ళ ఎలాంటి వేరే వాళ్ళది మనం తీసుకోలేదు, వద్దన్నాము.
ఇప్పుడు 42% రిజర్వేషన్ కూడా ఎందుకు ఇంప్లిమెంట్ అవుతలేవు?
42% రిజర్వేషన్లు అనేది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినంత వాగ్దానం చేసి దానిపైన ఒక బిల్లు చేసి అసెంబ్లీలో దాన్ని తీసుకెళ్లి గవర్నర్ ఖాతాలో వేసి ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళ కోర్టులో పెట్టేసి ఆగిపోయింది.
అవును.
అక్కడ 50% క్యాప్ సీలింగ్ ఉంది.
ఎస్.
దాన్ని కూడా ఎత్తేయాలని బిల్లులో ఉన్న ఒక క్లాసు.
ఓకే.
ఆ క్లాసును గవర్నర్ గారు ఆమోదించడం లేదు. అది ఆమోదిస్తేనే మనకు 42% రిజర్వేషన్లు అయితే వస్తుంది అనేది ఒకటి.
చట్టబద్ధత వస్తుంది ఓకే.
ఇక్కడ మేము బిల్లు చేసినాము, మాకు సంబంధం లేదు, గవర్నర్ పంపించడం అనేది కాంగ్రెస్.
అంటే వాస్తవం కూడా కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ కూడా 42% మేము బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పడము, వాటిని చట్టసభల్లో ఏదైతే అసెంబ్లీలో దాన్ని ఆమోదించడము, వాళ్ళ కార్యక్రమం అయితే దాదాపుగా వాళ్ళ మాట అయితే నిలబెట్టుకున్నట్టే మనం చూస్తున్నాం. ఇప్పుడు మొత్తం వచ్చేసి గవర్నర్ కోర్టులో ఉంది వాళ్ళు ఇప్పుడు. అంటే చట్టం వచ్చి మొత్తం గవర్నర్ ఓకే అయితే ఓకే అయిపోతుంది.
దీనికి బాధ్యత వహించాల్సింది బీజేపీ పార్టీలో ఉన్న బీసీ నాయకులు, బీజేపీ పార్టీ.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు గవర్నర్ గారితో వాళ్ళు సంప్రదింపులు చేసి దాన్ని 50% కోటాను అమలు చేసి ఇదే 50% సెంట్రల్లో కూడా అమలు చేయాలనేది ఒక డిమాండ్.
ఓకే.
దానికి వాళ్ళు ఫస్ట్ బీజేపీ వాళ్ళు దీనికి అనుకూలమా వ్యతిరేకమా అనేది చెప్పాలి.
ఓకే.
50% రిజర్వేషన్ 42% ఇస్తారా లేదా అనేది చెప్పాలి.
ఓకే.
అది చెప్పకుండా ఆ బిల్లును పాస్ చేయకుండా ఎంతసేపటికి దీంట్లో మైనార్టీలు ఉన్నారు అందుకోసం మేము చేయము అనేది చెప్పేసి అంతిమంగా మీరు ఏం చేస్తున్నారంటే బీసీలకే ద్రోహం చేస్తున్నారు. ఆ 42% రిజర్వేషన్లు వస్తే బీసీలకు లాభం అవుతుంది అనుకుంటే ఇక్కడ బీజేపీ పార్టీ దాన్ని కానీయకుండా ఆపుతుంది.
ఎస్.
కాంగ్రెస్ పార్టీ మేము మాకేం సంబంధం లేదు, మేము ఇచ్చేసిన బిల్లు అయిపోయింది, వాళ్ళ
కాంగ్రెస్ పార్టీ మాట ప్రకారంగా చేయడము, అసెంబ్లీలో ఆమోదించడం, గవర్నర్ పంపించడం, వాళ్ళది 100% వాళ్ళ డ్యూటీ అయిపోయింది.
అది చేస్తున్నారు వాళ్ళు,
నెక్స్ట్ గవర్నర్ గారు గవర్నర్ ఆమోదిస్తే చట్టం అయిపోతుంది.
చట్టం అవుతుంది.
ఎస్.
దీనికి బీజేపీలో ఉన్న కార్యకర్తలు, బీసీ కార్యకర్తలు, బీసీ నాయకులు, స్టేట్ లెవెల్లో ఉన్న బీసీ నాయకులు, సెంట్రల్ లెవెల్లో ఉన్న బీసీ నాయకులు అందరూ కూడా దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు జరిగింది ఒక 42% రిజర్వేషన్ కోసం గవర్నమెంట్ ఇచ్చేసింది, స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయాల్సింది బీజేపీ కదా.
ఎస్.
దాన్ని చేసేసి తర్వాత మీ ఇష్టం, దీంట్లో అన్యాయం జరిగింది న్యాయం జరిగింది అనేది తర్వాత ఆలోచన చేయండి. ఫస్ట్ అయితే బిల్లు ఓకే చేయాలి కదా.
ఓకే. ఇప్పుడు బీజేపీ పార్టీ కూడా ఈరోజు ప్రధానమంత్రి స్థాయి నుంచి కూడా మన రాష్ట్ర స్థాయిల వరకు కూడా మేము బీసీలనే, మేము బీసీల కోసం మేము పనిచేస్తున్నాము, బీసీలకు రాజ్యాధికార దిశగా వాళ్ళకు అవసరం పడితే మేము సీట్లు కూడా ఇస్తామని ప్రకటిస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు బీసీ రిజర్వేషన్ 42% సాధ్యమేనా?
సాధ్యమే అంటే లోకల్ బాడీ ఎలక్షన్లలో సాధ్యం. ఇంకా మీ అసెంబ్లీ ఎలక్షన్లో కానీ సెంట్రల్ ఎలక్షన్లో కానీ కావాలనుకుంటే, కేంద్ర ఎన్నికలలో కావాలనుకుంటే అది పార్లమెంట్లో చట్టం అయి రావాల్సిన అవసరం.
ఓకే.
లోకల్ బాడీ ఎలక్షన్ల వరకు స్టేట్ గవర్నమెంట్ దాన్ని 42% రిజర్వేషన్ అమలు చేసింది, దాన్ని చట్టం చేసింది, గవర్నర్ పంపించింది. కాబట్టి ఇక్కడ వీలవుతుంది. కానీ ముందు ముందు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లకు మాత్రం ఇది ఇప్పుడు వీలు కాదు.
ఒక బీసీ జేఏసీ నేతగా మీరు ఈరోజు తెలంగాణ బీసీ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్నకు ఏమి సూచనలు, సలహాలు ఇవ్వబోతున్నారు ఉంటుంది?
ఇది తీన్మార్
ఇదే సందర్భంలో కొత్తగా నూతనంగా ఏర్పడిన పార్టీ కాబట్టి ఇంకా ఏమైనా సూచన సలహాలు ఇవ్వాలనుకుంటున్నారా? ఇస్తే ఎటువంటి సూచనలు ఇస్తారు చెప్పండి.
తీన్మార్ మల్లన్న గారికి నేను ఇచ్చే సలహా ఏమంటే, సూచన సలహా ఏదైనా సరే ఖచ్చితంగా బీసీ అనే పదాన్ని చేర్చుకొని బీసీ రాజ్యాధికార పార్టీ కానీ తెలంగాణ రాజ్యాధికార పార్టీలో కానీ బీసీ అనే పదాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఇప్పుడే ఏర్పడింది పార్టీ కాబట్టి మళ్ళీ దాని ఒక్కసారి మళ్ళీ పునఃసమీక్షించుకోమని నేను చెప్తున్నాను. ఒకటి, బీసీ పార్టీ ఏర్పడిన పార్టీలో బీసీలదే వాటా 100%. దీంట్లో ఎలాంటి శశభిషలు లేవు. ఖచ్చితంగా దీంట్లో మనం అనుకున్నదేమి, మన ఓటు మనదే, మన రాజ్యాధికారం మనదే. అదొకటి. ఆయన ప్రకటించిన విధి విధానాలలో కూడా ఎక్కడ కూడా కాంట్రాక్ట్లలో బీసీల రిజర్వేషన్ ప్రకారం బీసీలకి ఇంత శాతం ఇస్తాము అని చెప్పి ఎక్కడ కూడా చెప్పలేదు. కాంట్రాక్టులు చేస్తేనే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తేనే వాళ్ళు ఎలక్షన్లలో ఖర్చు పెట్టుకోగలరు, వాళ్ళు నిలబడగలరు. నేను అదే కదా, ఇప్పుడు అగ్రవర్ణాలు ఏమున్నాయి, కాంట్రాక్ట్లే మొత్తం, వాళ్ళకి కంపెనీలు ఉన్నాయి, వాళ్ళకి కాంట్రాక్ట్. ఇవన్నీ మీద ఇంకా విధి విధానాలు ఏం రాలేదు. కాకపోతే కొత్తగా ఏర్పడింది పార్టీ కాబట్టి ఇప్పుడే సలహాలు ఇస్తే దాన్ని మార్చుకొని మళ్ళీ అవకాశం ఉంది.
అవకాశం ఉంది,
ప్రజల్లోకి ఇంకా ఇప్పుడిప్పుడే పోతుంది కాబట్టి దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పార్టీ ప్రజల్లోకి తీసుకొస్తే తెలంగాణ రాజ్యాధికార పార్టీని అందరూ కూడా బీసీల నాయకత్వంలో స్వాగతించే అవకాశం ఉంది.
ఎస్, అయితే మీరు ఫైనల్ గా తెలంగాణ రాజ్యాధికార పార్టీని తెలంగాణ బీసీ రాజ్యాధికార పార్టీగా మారుస్తే స్వాగతిస్తామంటున్నారు.
అవును, అదే మనం కోరుకునేది కూడా. బీసీల హక్కు, బీసీల రాజ్యాధికారం, మన ఓటు మనకి.
ఈ మన ఏదైతే బీసీ పదాలు చేర్చాలని మీరు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో, రేపు త్వరలో ఏమైనా తీన్మార్ మల్లన్న రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపకులు అధ్యక్షులు తీన్మార్ మల్లన్న కలిసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా. ఎందుకంటే పార్టీ పెడతా అన్న తర్వాత తీన్మార్ మల్లన్న గారి మీద చాలా మంది బీసీలకు, యువకులకు అందరికి కూడా ఒక ఆశ ఏర్పడింది, మాకు మంచి భవిష్యత్తు వస్తుందని. దీంట్లో ఇక్కడ వచ్చేటానికి ఏమైందంటే ఆ బీసీ అనేది లేదు అనే తాలూకు మళ్ళీ రెగ్యులర్ పార్టీ వచ్చింది కదా, బీసీల పార్టీ రాలేదు అనే ఒక డౌట్ వచ్చింది అనమాట, అనుమానం వచ్చింది. దీనికోసం మళ్ళీ తీన్మార్ మల్లన్న గారిని మేమందరం కలిసి దీంట్లో బీసీల కోసమే పార్టీ ఉంటే ఎట్లా ఉంటుంది, బీసీ అనే పదంతో పార్టీ ఉంటే ఎట్లా ఉంటుందని ఆయన వివరించడం జరుగుతుంది అతి త్వరలో.
ఓకే, ఇది ఈరోజు చర్చా వేదికలో ఏదైతే టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భవించిన తర్వాత తెలంగాణ ఆత్మ గౌరవం కోసమే ఏర్పడిన పార్టీ కాబట్టి 10 సంవత్సరాలు రాజ్యాధికారాన్ని కేసీఆర్ కొనసాగించారని, ఎప్పుడైతే తెలంగాణ అనే పదం తీసి బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఈరోజు పార్టీ పరిస్థితి ప్రతిపక్షంలో కూర్చునే పరిస్థితి ఏర్పడ్డదని, ప్రస్తుతం నూతనంగా ఒక బీసీ రాజ్యాధికారం రిజర్వేషన్ల కోసం ఏర్పడిన తెలంగాణ రాజ్యాధికారం పార్టీలో తెలంగాణ బీసీ రాజ్యాధికారాన్ని పార్టీ పెడితే స్వాగతించడానికి మన బీసీల హక్కు కోసం బీసీల కోసం ఏర్పడిన పార్టీగా భావిస్తామని బీసీ జేఏసీ నేత సీనియర్ నాయకుడు సారంగి లక్ష్మీకాంత్ తెలియజేస్తున్నారు. మిత్రా న్యూస్ ఛానల్ నుండి మహబూబ్ నగర్.